హైదరాబాద్ దమ్ బిర్యానీ 160 రూపీస్. అక్కడ తింటే కనుక తిన్నంత బిర్యానీ వేస్తారు వీళ్ళు. మన వీడియోస్ లో హైదరాబాద్ బిర్యానీ చూపిస్తాం జరిగింది. మన హైదరాబాద్ లో తినవసరం లేదు, హైదరాబాద్ బిర్యానీ కావాలంటేనే మన భీమవరంలో కూడా దొరుకుతుంది. ఇది ఎక్కడన్నది వీడియోలో చూడండి. మన భీమవరంలో జులపాల రోడ్లో ఆనందీయ ఎదురుగా ఉండగా ఈ బండి ఉందండి. మనకి ఇక్కడ హైదరాబాద్ దమ్ బిర్యానీ చికెన్ తోటి పుష్క అనే బిర్యానీ కూడా ఉందండి ఇక్కడ. ఇది తమిళనాడు, ఇది స్పెషల్ అంటే ఇది తమిళనాడు కానీ మన దగ్గరే బాగుంటుందని నేను అంటున్నారు. పుష్క అనే దీని పేరు. ఇక్కడైతే కనుక మనకి జున్ను అలాగే అనేక అనేక రకాల స్వీట్లు కూడా దొరుకుతాయి. హల్వా అని దమ్ బిర్యానీలో జాయింట్ కూడా ఉందండి. దమ్ అయిపోయిన కదా, జాయింట్ కూడా వేస్తున్నారు ఇందులోని. మనకి తిన్న అందులో మనకి చికెను శనగపప్పుతో చికెన్ అంటే టాప్ అండి. మనం వినే ఉంటాం, చాలా బాగుంటుంది. శనగపప్పు చికెన్ అనేది ఎక్కడో దొరకదు మనకి. మనం వండికి తినాలంటే అంత టేస్ట్ మనకు కుదరదు. వీళ్ళు ఏంటంటే డైలీ వండి మనకి అమ్ముతారు కాబట్టి ఆ టేస్ట్ అన్నది కరెక్ట్గా తెప్పిస్తారు. మనం అప్పటికప్పుడు తయారు చేసి తినాలంటే మన వల్ల అవ్వదు. ఇది టేస్ట్గా ఉంటుంది. నేను రెండు ముక్కలు తిన్నానండి, చాలా బాగుంది. సరే, ఈ బండి దగ్గర మీరే తిని చూడండి, టేస్ట్ ఎలా ఉందో చూడండి, మీకే అద్భుతంగా అనిపిస్తుంది. చాలా టేస్ట్ ఉంటుంది. హైదరాబాద్లో మీరు తినే ఉండొచ్చు, అదే సేమ్ టేస్ట్ దాని మీద రెట్టింపు ఉందా లేదా అన్నది తినండి. తిని నాకు కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్న, మన దగ్గర ఏమేమి దొరుకుతాయి ఐటమ్స్ అని?
కద్దుకా ఖీర్ అండి, హైదరాబాద్ డిష్.
డిష్.
ఖుర్బానీ మీఠా స్వీట్, అది కూడా హైదరాబాద్ డిష్ అండి.
ఓకే.
దాని తర్వాత బీట్రూట్ హల్వా, క్యారెట్ హల్వా, కద్దుకా హల్వా.
బీట్రూట్ హల్వా, క్యారెట్ హల్వా, ఓకే. ఓకే.
దాని తర్వాత జున్ను స్పెషల్.
జున్ను స్పెషల్.
ఈ ఐటమ్స్ అన్ని.
ఓకే ఓకే.
అది కాకుండా దమ్ బిర్యానీ.
నాన్ వెజ్ లో దమ్ బిర్యానీ.
దమ్ బిర్యానీ ఒకటి ఉంటుందండి. కుష్కా ఒకటి ఉంటుంది.
పుష్క.
కుష్కా అంటే అది కుష్కా అండి.
చూసాం కదా పుష్క. పుష్క.
అది సోనా రైస్, Dum biryani basmati rice.
సోనా rice. Basmati rice.
కుష్కాకి శనగపప్పు చికెన్ కర్రీ ఇస్తాం.
చికెన్ పప్పు.
శనగపప్పు చికెన్.
చికెన్ పప్పు.
దమ్ బిర్యానీకి వచ్చి దమ్ము రోస్ట్ మిక్స్ ఇస్తామండి. ఇలా బాక్స్ లో ఇస్తాం.
బాక్స్ బాగా.
బాక్స్ 160 అండి.
బాక్స్ 160. అన్న, మన సెంటర్ అనేది?
ఇది ఆనంద ఇన్ హోటల్, ఆనంద ఇన్ ఎదురుగా.
ఆనంద ఎదురుగా.
జువ్వలపాలెం రోడ్డు.
Road, okay.
బండి టైమింగ్ వచ్చి నైట్ 7:30 పావుతక్కువ 8ంటికి వస్తుంది. 11ంటి దాకా ఉంటుందండి.
నేను 10:30 11 వరకు
ఉంటుందండి. ఐటమ్ అలా కట్ అవుతూ ఉంటాయి.
ఓకే ఓకే
కర్రీ మసాలాలు పడతాయండి.
మసాలా పడుతుంది, ఓకే ఓకే.
కొద్దిగా సొంతంగా నూరుకుంటాం మసాలాలు అవి.
పుష్ప.
కుష్కా, కుష్కా, కుష్కా అంటే
అంటే? అదే పేరు వెరైటీగా ఉంది అన్న.
ఇది తమిళనాడు స్టైల్. మీకు తిరుపతి, మదనపల్లి, చిత్తూరు డిస్టిక్ ఆ సైడ్ కూడా ఇది దొరుకుద్ది. కానీ మంది కొద్దిగా స్పెషల్ గా ఉంటుంది.
ఓకే ఓకే
అదండి, అంటే మన ఐటమ్ మంది స్పెషల్ అనుకోండి ఎవరిది వాళ్ళకి. ఈ టైప్లో పేపర్ ప్యాకింగ్ చేస్తాం. ఇది 130 రూపీస్ అమ్ముతామండి ఇది.
130, ఓకే.
దీనికి కట్టా పెరుగు చట్నీ ఇస్తాం.
ఓకే.
పెరుగు చట్నీ ఇక్కడ తిన్న వాళ్ళకి ఈ టైప్లో ఉంటుంది. పెరుగు చట్నీ క్వాలిటీ ఉంటుంది అంతా, అంతా క్వాలిటీ ఉంటుందండి.
చాలా చిక్కగా ఉంది. ఓకే అన్న, దీన్ని చూడొచ్చు.
కట్టా కూడా వచ్చి మనకి ఈ టైప్లో ఉంటుంది. ఇది కట్టా అండి.
ఓకే ఓకే ఓకే
ఇది ఆనపకాయలతో తయారు చేస్తాం. ఆనపకాయలు, వంకాయలు, ములక్కాడ, మసాలాలు అవి పడతాయండి.
ఓకే సార్, ఓకే.
బాబా ఇదిగోమ్మా 130 ఉంది. 200 ఇచ్చి ఇంకా వస్తాయి 300. దమ్ము రోస్ట్ మిక్స్ వస్తుందండి. ఇది 160 బాక్స్,
దమ్ము రోస్ట్ 160 అన్న.
160 అండి. అది దమ్ము ముక్కలు, రోస్ట్ ముక్కలు కూడా వేస్తామండి.
ఓకే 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 అన్న.
వాళ్ళు అడిగిన వాళ్ళకి లెగ్ పీస్ కూడా వేస్తాం. ఏంటండి ఒకటా రెండా మీకు? మసాలా ఎక్కువ తక్కువ?
అన్న మన దగ్గర ఏమేమి ఉంటాయి
దమ్ బిర్యానీ, కుష్కా, స్వీట్ ఐటమ్ వచ్చేటప్పుడు జున్ను, కద్దుకా ఖీర్, కుర్బానీ మీఠా, హైదరాబాద్ డిష్, దాని తర్వాత బీట్రూట్ హల్వా, క్యారెట్ హల్వా.
సార్? ఓకే, ముందు మా పోలీస్ సార్కి వేయండి ముందు.
ముక్కలు వేయమంటారా? ముక్కలు వేయమంటారా?
ఓకే ఓకే.
ఇక్కడ తినే వాళ్ళకి బఫే ప్లేట్లో ఇస్తామండి. కరెక్ట్. తిన్నవాడికి తిన్నంత అండి బిర్యానీ ఇక్కడ.
ఓహో, లిమిట్ అన్లిమిటెడ్.
ఎంత తిన్నా సరే అన్లిమిటెడ్, ఎంతైనా తిన్న. బై స్పైసీ లైట్.
స్పైసీయా నార్మలా?
ఇంకోటి ఉంది కుష్కాది, శనగపప్పు చికెన్ కర్రీతో వస్తుంది.